హలో హాయ్ నమస్తే అందరికీ, welcome back to my channel V G vlogs Telugu. నేను మీ గాయత్రి. ఈరోజు మా ఊర్లో సేవాలాల్ జయంతి చాలా గ్రాండ్గా జరుపుకున్నామండి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న. ఆ వ్లాగ్ అంతా చూపించేస్తాను చూడండి. ఎప్పుడైనా సరే ఒక ఊరి యూనిటీ ఎప్పుడు తెలుస్తుందంటే ఏదైనా ఒక ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా ఊరంతా కలిసి చేసుకొని ఏ గొడవలు ఏ ఏమీ లేకుండా సక్సెస్ఫుల్గా అది కంప్లీట్ చేస్తే తెలుస్తుంది.
ये काई काम छे काम छे एड देखो रा
ఆ విషయంలో మా ఊరు ఎప్పుడు నెంబర్ వన్లో ఉంటుంది.
यूट्यूब
అప్పటికే గుడి దగ్గర అంతా అలికేయడము అంతా చేసేసినారు.
यूट्यूब।
ఇక్కడ వంట దగ్గర ఉన్నారు అందరూ. మా పాప చూడండి పచ్చి బీన్స్ తినేస్తా ఉంది. ఇంకా మనం లేట్గా వెళ్ళాం కదా, ముగ్గు డ్యూటీ పడిందనమాట. ముగ్గులన్నీ కష్టపడి వేసాము. ముగ్గు అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలా టైం పట్టింది ముగ్గు వేయడానికి, టూ టు త్రీ అవర్స్ పట్టింది. చుట్టూతల ఇంకా చాలా ముగ్గులు వేసాము, కానీ అది వీడియోలో నేను తీయలేకపోయినా. మా ఊరోళ్ళంతా మార్నింగ్ నుంచి అక్కడే ఉన్నాము గుడి దగ్గరే. అన్ని పనులు మేమే చేసుకున్నాం అనమాట, బయట నుంచి ఎవరు లేరు. అందుకు మేమే ఇంటికి ఒకరందరం వచ్చి ఇక్కడ అన్నీ చేసుకున్నాము. ఇక్కడ జెండాలు కుడతా ఉన్నారు. సేవాలాల్ మహారాజ్ ఈయననే మా కులదైవం అనమాట. సేవాలాల్ మహారాజ్ జయంతికి ఇవన్నీ మేము జరుపుకుంటున్నాము. ఇది యాక్చువల్గా గుడి కట్టించిన తర్వాత ఫస్ట్ ఇయర్, అందుకే చాలా బాగా గ్రాండ్గా చేసుకోవాలని చెప్పేసి ఇట్లాగా డెకరేట్ చేసుకున్నాము. ఈయన మా గుడి పూజారి. ఈయనకి అమ్మవారు వంటి మీదకి వస్తారు. ఆ పూజ రోజు కూడా అమ్మవారు వంటి మీదకి వచ్చి ఊరి సమస్యల గురించి తెలుసుకొని దానికి కూడా సమాధానం చెప్పారు. ఇక్కడ పూజ కోసం గుంట తవ్వుతూ ఉన్నారు మా వాళ్ళు. ముగ్గులన్నీ వేసేసాక ఇక్కడికి వచ్చి కొద్దిసేపు లడ్డూలన్నీ చుట్టాము అందరం. అయినా అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉంటే ఆ సంతోషమే వేరు కదా. ఇవి కొత్త కుండలు పూజ ప్రాసెస్ కోసం తీసుకొచ్చినారు. దీంతోనే ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తారనమాట. ఇదిగోండి, ఇది రెడీ అయిపోయింది, తవ్వేశారు. అందరూ వెళ్ళి కొత్త కుండలలో వాటర్ పట్టుకొచ్చారు. బోర్ వాటరు, ఎవరు ఎంగిల్ చేయని నీళ్ళని బోర్ నుంచి స్వయంగా పట్టుకొని వచ్చారనమాట. మట్టి కుండల్లోని వాళ్ళు స్నానం చేసుకొని బట్టల మీదనే తల మీద నీళ్లు పోసుకొని ఆ తర్వాత కొత్త కుండల్లో వాటర్ తీసుకొచ్చినారు. తర్వాత మట్టిని కలిపి ఆ కుండల ఆ కుండలు నిలవడానికి మట్టిని కలిపి అటువైపులా ఇటు ఇటువైపులా పెడతా ఉన్నారు. ఇప్పుడు ఆ కుండలు తెచ్చినారు కదా, నిండు కుండలు దీని మీద పెడతారనమాట.
అందులోనే దేవుడికి స్వీట్, తర్వాత రైస్, పప్పు కూడా మూడు గిన్నెలు ఉన్నాయి కదా, ఇప్పుడు మూడు కుండలు ఉన్నాయి కదా, మూడు కుండల్లోనూ ఒక దాంట్లో స్వీట్, ఒక దాంట్లో రైస్, ఇంకో దాంట్లో పప్పు చేస్తారు. ఇందులో పప్పులో ఏంటంటే ఏమి వేయరు, ఉప్పు కారము ఏమి వేయరు, ఉట్టిపప్పు పసుపు వేసి ఉడికిస్తారు. అన్నంలో కూడా ఉప్పు లాంటిది ఏది వేయరు, ఎందుకంటే దేవుడికి పెడతారు నైవేద్యంగా అది. స్వీట్లో అయితే అన్నీ వేస్తారనమాట. ఇంకా ఈ ప్రాసెస్ కోసమే ఈ కట్టెలు, చిగురు కట్టెలు అంటారంట దీన్ని, ఆ కట్టెలు మాత్రమే వాడతారు. ఆ కట్టెల్ని దీ ఒక టూ డేస్ బ్యాకే అడవి నుంచి కొట్టుకొచ్చి ఎండేసినారు. ఆ తర్వాత ఈ ప్రాసెస్ కోసం వాడడానికి ఇక్కడ అమ్మవారి అలంకరణ అంతా పూర్తయింది. పూజ చేస్తూ ఉన్నారు స్వామి. తెచ్చిన కుండలన్నీ సరి చూసుకొని సరిగా పెట్టుకొని ఆ తర్వాత ఇవి చిగురు కట్టెలు వేసి పూజ చేసి, పూజ చేసిన తర్వాత కర్పూరం ఉంటుంది కదా, కర్పూరంతో కుండల కింద వెలిగిస్తారు. వెలిగించిన తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్ని మా లాంగ్వేజ్లో భోగ్ అని అంటారు. మా గోర్ బంజారాలో అయితే భోగ్ అని అంటారు. తెలుగులో ఏమంటారో నాకు తెలియదు ఎగ్జాక్ట్గా. కుంభకూడు అని ఏదో అంటారని తెల్ తెలిసిన వాళ్ళు చెప్పారు, కానీ అది ఎగ్జాక్ట్గా అది నిజమో కాదో నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ గుండం చుట్టూ గీత గీసినారు కదా, ఆ బౌండరీ దాటి ఎవరు లోపలికి వెళ్ళకూడదు. ఈ ప్రాసెస్ కోసం ఎవరైతే స్నానం చేసుకుని వచ్చినారో వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేయాలి. వాళ్ళు మాత్రమే కట్టెలు వేయడము, లేకపోతే ఆ కుండల్ని తాకడము అట్లాగా చేయాలి. ఇంకా వేరే వాళ్ళు ఎవరు తాకకూడదు, అది అపవిత్రమైపోతుందని మా నమ్మకం అన్నమాట. దేవుడికి పెట్టే నైవేద్యం పెట్టేదాకా దానిలో ఎవరు తాకకూడదు బయట వాళ్ళు. అందుకే అట్లాగా బౌండరీ గీసి వేరే వాళ్ళు కూడా దాంట్లో లోపలికి వెళ్ళకుండా అట్లాగా బౌండరీ గీసినారు. ఇక్కడ ఆల్మోస్ట్ స్వీట్ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. పూజ కోసం ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారు. మైక్లో కూడా అనౌన్స్ చేశారు, అందరూ పూజ సామాన్లన్నీ తీసుకొని ఇక్కడికి రావాలని చెప్పి. ఇంకోసేపట్లో ఈ పూజ ప్రాసెస్ మెయిన్ ఘట్టం స్టార్ట్ అవుతుంది. దాని గురించి అనౌన్స్మెంట్ చేస్తే మేమందరం పూజ సామాన్లు తీసుకొని ఇక్కడికి వచ్చి మేము తెచ్చుకున్నవన్నీ అక్కడ ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత ఊరి వాళ్ళంతా వచ్చినారు అక్కడికి. ఇదే మెయిన్ చూడాల్సింది. ఇట్లాగా మనం సమర్పించే నైవేద్యము నెయ్యితో పెట్టే ఈ రైస్ స్వీటే దేవుడికి ఎక్కుతాయని చెప్పి మా బంజారాల విశ్వాసము. అందుకే ఈ ప్రాసెస్ని చాలా నిష్ఠ నియమాలతో చేస్తారనమాట.
ఆ గుండానికి ఫస్ట్ పసుపు కుంకాలన్నీ రాసి పూజ చేసి నెయ్యి ఫ్రెష్గా తెచ్చుకున్న నెయ్యి అండి ఇది, బయట తెచ్చుకునే కల్తీ నెయ్యి అలాంటిది కాదు, స్వచ్ఛంగా ఆవు నెయ్యి ఉంటుంది కదా. ఈ ప్రాసెస్ కోసం స్వచ్ఛమైన ఆవు నెయ్యినే వాడాలి కాబట్టి కిలో రెండు వేల చొప్పున బయట కొన్నారు. ఈ ప్రాసెస్ కోసమే కొని తీసుకొచ్చినారు మా ఊరోళ్ళు. దేవుడి కోసం చేసిన ప్రసాదము నెయ్యితో పాటుగా గుండంలోకి వేస్తారు. వేసిన తర్వాత ఇంకా నెయ్యిని అందులోకి పోస్తారు. నిప్పుల్లోకి ఆజ్యం పోసిన తర్వాత గుండం మరింతగా వెలుగుతుంది హోమంలాగా. అది దేవుడు స్వీకరించినాడని అర్థం. అందుకే మా వాళ్ళందరూ ఇక్కడ దండం పెట్టుకుంటా ఉన్నారు దేవుణ్ణి. అది ఎంత బాగా వెలిగితే దేవుడు కృపా కటాక్షాలు మన మీద అంత బాగుంటాయని నమ్మకం. ఇక్కడ మా తాతయ్య వేస్తుంది సాంబ్రాణి. సాంబ్రాణి కూడా చాలా ఈ ఈ ప్రాసెస్లో చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఊరి వాళ్ళంతా చూడండి ఎట్లాగ దండం పెట్టుకుంటున్నారు. ఈ ప్రాసెస్ని ఒక్కసారైనా కళ్ళతో చూస్తే చాలు అని చెప్పి చాలా అనుకుంటూ ఉంటారు. ఈ హోమం అయితే చాలా బాగా వెలిగిందనమాట. దీనికి ఎగ్జాక్ట్గా తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, అందుకే హోమం అని చెప్తున్నాను. తర్వాత కొబ్బరికాయలు కొట్టుకోండి అని చెప్పేసి అన్నారు. ఇంకా మేము తెచ్చిపెట్టిన కొబ్బరికాయలని కొడతా ఉన్నారనమాట. ఇక్కడ కూడా ఆడవాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళలేదు, అందరూ మగవాళ్ళే లోపలికి వెళ్ళి కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. ఈ ప్రాసెస్లో ఏం చేసినా సరే డైరెక్ట్గా దేవుడికి చెందుతుంది అని చెప్పి చెప్పి మా విశ్వాసం కాబట్టే ఇంత భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉన్నారు. తర్వాత హారతి ఇచ్చారు. ఇక్కడ చూడండి అందరూ దేవుడికి దండం పెట్టుకుంటా ఉన్నారు. ఫస్ట్ అమ్మవారికి, సేవాలాల్కి, తర్వాత భూమికి ఖచ్చితంగా నమస్కరించుకుంటారు మా వాళ్ళు. మా బంజారాల కల్చర్లో ఖచ్చితంగా ఏ పూజలు చేసినా, ఎట్లా ఏ దేవుడిని దండం పెట్టుకున్నా సరే ఖచ్చితంగా నేల తల్లిని దండ తాకి ఖచ్చితంగా దండం పెట్టుకుంటారు. ఇదేనండి మా కల్చర్లో ఉన్న గొప్పతనం. ఆ తర్వాత అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకున్నాము. కొబ్బరికాయలు కొట్టేసి లోపలికి వెళ్ళి పూజ చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని లోపల కూడా సేవాలాల్ మహారాజ్కి కూడా కొబ్బరికాయలు కొట్టుకున్నాము.
ఇది ఆ కుండల్లోని దేవుడికి పెట్టడం కోసం చేశారు కదా, ఆ ప్రసాదమేనండి ఇది. రైస్ ఇంకా చేసిన స్వీట్ ఉంటుంది కదా, బెల్లం అన్నము, అది మా లాంగ్వేజ్లో దీన్ని కడాయి అంటారు.
భోగన భోగ लगाना ప్రసాదం పంచదు కాబట్టి సేవాలాల్ భోగ లాగాడు కేళ ఘీ మొత్తం మిక్సింగ్ కరన్ రోజు.
తర్వాత వంటలన్నీ రెడీ అయిపోయాయి. మా వాళ్ళందరూ తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలకి మా ఊర్లో అయితే చాలా ఐకమత్యం చూపిస్తారండి. కలిసికట్టుగా చేసుకుంటాము. ఏ ఊర్లలోనూ చుట్టూతల ఏ ఊర్లలోనూ లేని ఐకమత్యం మా ఊర్లో ఉంటుంది. మా ఊరి యూత్ అంతా అసలు చాలా అంటే చాలా కోఆపరేటివ్ పిల్లలు. మా ఊర్లో ఎప్పుడెప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగినా సరే అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు ఇళ్ళకి వచ్చేయడానికి. అంత బాగుంటుంది మా విలేజ్. చాలా మంచిగా అందరూ కలిసికట్టుగా ఉంటాము. కలిసికట్టుగా ఏ కార్యక్రమాలు చేసినా నిర్వహించుకుంటాము. ఫుడ్ కూడా ఎవరు స్పాన్సర్ చేసింది కాదండి, అందరం మా ఊరు వాళ్ళమే. అందరూ చందాలు వేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం కొని కొనిచ్చుకొని అందరము కలిసికట్టుగా చేసుకున్నాము. ఇంకా చుట్టూ చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలామంది వచ్చి ఉన్నారు ఆ రోజు. దాదాపు వెయ్యి మంది దాకా అందరికీ భోజనాలు పెట్టించినామండి. చాలా మంచి కార్యక్రమం కదా ఇది. దేవుడి పేరు మీద ఒక పది మందికి అన్నదానం చేస్తే అదే గొప్పది. పెట్టడం విషయంలో మా ఊరు వాళ్ళు ఎప్పుడూ వెనక్కి తగ్గరు. ఇంకా డ్యాన్స్ మెయిన్ కదా, అసలు అది మిస్ అవ్వనే అవ్వదు. మా ఊర్లో అయితే ఎప్పుడెప్పుడు అసలు ఇలాంటి పూజలు పునస్కారాలు ఏదున్నా సరే మా సాంప్రదాయ నృత్యాలతోటి మా వాళ్ళు నాన్ స్టాప్గా ఆడుతూనే ఉంటారు. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే మా ఊరి యూనిటీ తెలుస్తూ ఉంటుంది. చాలా మంచిగా ఎంజాయ్ చేసామండి ఆ రోజు డే అంతా. అసలు ఫుల్ గుడి దగ్గరే ఉండి మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి మన వాళ్ళతో కలిసి మనం ఎలా అయితే ఉండాలనుకుంటున్నామో అలాగే చాలా మంచి సెలబ్రేషన్స్ జరిగినాయి. ఊరంతా చాలా బాగా ఎంజాయ్ చేసినాము. మా ఊరు ఊరంతా చాలా యూనిటీగా ఉంటామండి. ఈ యూనిటీ ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు, ఇంకా జగదంబ యాడి ఆశీస్సులు, ఇంకా మరియమ్మ యాడి ఆశీస్సులు ఎప్పుడు మా ఊరి మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ దేవుడి దయ వల్ల మా ఊరు ఊరంతా చల్లగా చూడాలి. అందరం బాగా కలిసిమెలిసి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.